లేకపోయిన రోజు నుంచి కూడా ఇక్కడ ఈ త్రీ బిల్డింగ్స్లో ఫ్రీ టైర్ సెక్యూరిటీ సిస్టమ్ ఉంది కేరళ స్పెషల్ పోలీస్ ఉన్నారు తర్వాత మన స్పెషల్ పోలీస్ ఉన్నారు బాయిటా సర్జిల్లో సివిల్ పోలీసు కంటిన్యూగా ఒక డిఎస్పీ ఇన్ఛార్జ్ అందరిలో సెక్యూరిటీ రెగ్యులేషన్ అని జరుగుతూ ఉన్నాయి కౌంటింగ్ రోజు ప్రత్యేకంగా ఏంటంటే ఇటు మన నందికొట్పూరు నంద్యాల ఆలగడ్డ ఇటువైపు నుంచి ఇచ్చే శ్రీశైలం ఇటువైపు నుంచి ఇచ్చే వెహికల్స్ అన్నీ కూడా కేశవర్ స్కూల్లో పార్కింగ్ వెహికల్స్ ఉంటాయి కేవలం ఏజెంట్స్ మాత్రమే ఏజెంట్స్ జనరల్ ఏజెంట్స్ క్యాండిడేట్స్ వీళ్ళు మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది అదర్ పర్సన్స్ ఎవరు కూడా డైరెక్ట్ తీసుకురావద్దు విత్ ప్రాపర్ ఐడెంటిటీ కార్డు రావద్దు సో స్టాఫ్కి సంబంధించి ఎదురుగా ఉన్న దాంట్లో కౌంటింగ్ స్టాఫ్ అందరికీ ఇక్కడ మెయిన్ కి ఇక్కడ అలౌ చేయడం జరుగుతుంది మనకి బనగానపల్లి డోన్ నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా ఈ నెరవాడ ట్రైబల్ వెల్ఫేర్ కాలేజ్ అండ్ స్కూల్ ఉంది కదా తర్వాత బీసీ వెల్ఫేర్ గర్ల్స్ స్కూల్ ఉంది ఆ రెండు క్యాంపస్ కూడా పార్కింగ్కి అడ్వైజ్మెంట్ చేసిన సెగ్మెంట్ వాళ్ళకి పార్కింగ్ కోసం అలౌ చేయడం జరుగుతుంది ఏజెంట్లు సుమారుగా ఒక్కొక్క నియోజకవర్గాన్ని మూడు వందల వరకు రావచ్చు కలిపి కేసులకు సంబంధం లేదనేది చెప్పడం జరిగింది అలానే గా ఎవరన్నా ఉంటే మాత్రం అలౌ చేసే లేదు వన్ ఫార్టీ ఫోర్ టోటల్ జిల్లా అంతా కూడా ఉంది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది ఎవరు కూడా ఎక్కడ పార్టీ ఆఫీసుల దగ్గర కానీ జిల్లా దగ్గర కానీ ఎక్కువ సంఖ్యలో గుమ్మగోవడానికి అవకాశం లేదు ఆ ఛాన్స్ కూడా ఇవ్వదలుచుకోలేదు అన్నీ కూడా పికెట్లు వేయడం జరిగింది సెన్సిటివ్ విలేజెస్లో ఇంపార్టెంట్ టౌన్లో ఉన్న ఇంపార్టెంట్ లొకేషన్స్లో అన్నీ కూడా పికెట్స్ ఉంటాయి ప్రతి పోలీస్ స్టేషన్ వైజ్ ఎస్ఐ వైజ్ ఒక క్యూఆర్టీ టీం ఉంటుంది ఒక ఇన్స్పెక్టర్ తన పరిధిలో క్యూఆర్టీ టీం పెట్టుకొని తిరగడం జరుగుతుంది అవి కాకుండా ఆలగడ్డ బిఎస్ఎఫ్ ఒక కంపెనీ ఉంది అక్కడ వాళ్ళు కవర్ చేస్తారు అడిషనల్గా ఒక నలుగురు ఐదు డిఎస్పీని ఇవ్వడం జరిగింది పది మంది ఇన్స్పెక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది సో అన్ని రకాల కటురితమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నీ కూడా చెక్ పోస్టులు కూడా ఇరవై రెండు పోస్టులు అరేంజ్ చేయడం జరిగింది ఇన్ కేస్ ఆలగడ్డ నుంచి వైపు వచ్చేవాళ్ళు అక్కడ ఆలగడ్డ దగ్గరే ఫిల్టర్ అయిపోతారు ఇట్లా బనగానిపల్లి డోన్ వచ్చేవాళ్ళు పాన్యం ముందు ఇక్కడ మన సిమెంట్ నగర్ దగ్గర ఫిల్టర్ అయిపోతారు అట్లా ఇటు నుంచి రావాలనుకున్న ఇటు బరగానపల్లి వస్తే అక్కడ మన నందివర్గం దగ్గర ఫిల్టర్ అయిపోతారు ఎక్కడికక్కడ వాళ్ళు చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది దయచేసి ఎవరు రావద్దు అందరూ ప్రశాంతంగా ఎవరు ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉండండి ప్రశాంత వాతావరణంలో అన్ని జరగాలి అటువంటి టోటల్ ఇక్కడ బందోబస్తు సుమారుగా ఐదు వందల మంది ఉంటారు ఇక్కడ నలుగురు డిఎస్పీలు ఉంటారు ఒక హరిచినస్పీ ఉంటారు నేను కూడా ఇక్కడే ఉంటాను ఒక పదిహేను మంది సీఈల దాకా ఇక్కడ బందోబస్తులో ఉంటారు ఇది కాకుండా అన్ని నియోజకవర్గాల్లో అన్ని మండలాలు అన్ని ఇంపార్టెంట్ గ్రామాల్లో కూడా టికెట్లు పెట్రోలింగ్ అవన్నీ కూడా గా జరుగుతూ ఉంటాయి